20 ఏళ్ల కెరీర్లో ఎన్నో సినిమాలు చేశారు తమన్నా. ఆమె చేయని పాత్రలు లేవు, ట్రై చేయని జాన్రా లేదు. వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు ఇప్పుడు. స్టార్స్ అందరినీ కవర్ చేశారు. అన్నీ చేసినా కూడా ఒక్క కళ మాత్రం తనకి అలానే ఉండిపోయిందంటున్నారు మిల్కీ బ్యూటీ. మరి తమన్నా కోరుకుంటున్న ఆ డ్రీమ్ రోల్ ఏంటి?
తమన్నా భాటియా ప్రత్యేకంగా పరిచయాల అవసరం లేని పేరు. తెలుగు టు తమిళం వయా హిందీ అన్నట్టుంటుంది ఈమె కెరియర్. అన్ని చోట్ల జెండా పాతేశారు. 20 ఏళ్లుగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. తాజాగా స్పెషల్ సాంగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయారు. ముఖ్యంగా బాలీవుడ్ లో తమన్నాకు డిమాండ్ మామూలుగా లేదిప్పుడు. ఒకవైపు హీరోయిన్ గా నటిస్తూనే మరోవైపు స్పెషల్ సాంగ్స్ చేయడం తమన్నా స్పెషాలిటీ. అంతేకాదు, తమన్నా తమ సినిమాలో చిందేస్తే సినిమా హిట్ అని నమ్ముతూ ఉంటారు మేకర్స్. రైట్ 2, స్త్రీ 2 ఇలా చాలా వరకు తమన్నా స్పెషల్ అపీరియన్స్ ఇచ్చిన సినిమాలు కాసులు కురిపించడంతో ఈ సెంటిమెంట్ మరింత బలపడింది. ఇన్నేళ్ల కెరియర్లో ఎన్నో సినిమాలు చేశారు తమన్నా. ఇప్పుడు వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు. యాక్షన్, కామెడీ, హిస్టారికల్, హారర్ అన్ని జానర్స్ ఆల్మోస్ట్ టచ్ చేశారు మిల్కీ బ్యూటీ. ఇన్ని చేసిన తనకు అడ్వెంచరస్ రోల్ చేయాలనే కోరిక మాత్రం అలాగే ఉండిపోయిందంటున్నారు ఈ సీనియర్ హీరోయిన్. ఇప్పటి వరకు ఆ రోల్ తనకెవరూ ఆఫర్ చేయలేదన్నారు ఆమె. ఇండియన్ సినిమాలో హీరోయిన్స్ తో అడ్వెంచరస్ రోల్స్ ఎవరూ పెద్దగా ఎక్స్ప్లోర్ చేయలేదని, తనకు అలాంటి క్యారెక్టర్స్ చేయాలనుందంటూ మనసులో మాట బయటపెట్టారు తమన్నా. బాహుబలిలో యాక్షన్ సీక్వెన్స్ లో అద్దరగొట్టిన తమన్నాకు పూర్తిస్థాయి అడ్వెంచరస్ రోల్ చేసే ఆఫర్ ఇచ్చే ఆ దర్శకుడెవరో చూడాలి.